ముందు ఎపిసోడ్లో దర్శనం అయిపోయింది వీరభద్రుడిది, బ్యాటరీ కారు వరకు వచ్చానని చెప్పా కదండి. సరే, బ్యాటరీ కారు వరకు వెళ్ళాము. అక్కడ కొద్దిసేపు వేచి ఉండాలి, ఎందుకంటే ముందు దర్శనం చేసుకున్న వాళ్ళని వాళ్ళు డ్రాప్ చేసి రావాలి కదా. కాసేపు ఆగాము, మళ్ళా వచ్చింది. మనకు ఒక వెహికల్ నెంబర్ ఇస్తారు, ఆ వెహికల్లోనే మనం వెళ్ళాలన్నమాట. అక్కడ ఇప్పుడు మనకి వెళ్ళేటప్పుడు ఆ వెహికల్ నెంబరు, ఆ టికెట్ ఇచ్చినప్పుడు తిరిగి వచ్చేటప్పుడు కూడా అదే టికెట్ తీసుకోవాలి అక్కడ. కాకపోతే మేము 5, 6 కల్లా బయటకు వచ్చాము, ఇంకో గంట ఉండాలి, 7 గంటలకు ఓపెన్ చేస్తారు, టికెట్స్ ఇస్తారు అన్నారు. సరే మంచిది కదా, అలా వెళ్ళి అక్కడ ఒక చోట కూర్చొని చూస్తూ ఉన్నాము. 7 గంటలకు తెరిచారు, కానీ మాకంటే ముందు క్యూ ఉంది కదా. మా వాళ్ళందరూ వెళ్ళారు, మగవాళ్ళు వెళ్ళారు. ఆడ మేము లేడీస్ అంతా ఒక చోట కూర్చున్నాము. ఉన్నట్లుండి మంచు అలా వచ్చేసింది, మేఘాలు కమ్ముకున్నాయండి. 7 అయిపోయింది, 8 అయిపోయింది టైం. 8 అయిపోయినా కూడా అండి అక్కడ చీకటి పడలేదు, వెలుతురుగానే ఉంది. అదొక గొప్ప అనుభవం అండి నిజంగా. ఏంటిది 8 అవుతోంది, ఇంకా ఇంత వెలుతురు ఉంది ఏంటిది అని. సరే, మా టికెట్ వచ్చింది, 8:15 8:20 అయింది. మేము ఆ టికెట్ తీసుకొని బ్యాటరీ కారు వారి దగ్గరికి వెళ్ళాం. బ్యాటరీ కారు 8 కిలోమీటర్లు కొండ దిగే వరకే ఆపేస్తుంది. అక్కడ దిగాక గుర్రం ఎక్కుదామా అది ఎక్కుదామా అంటే మా వాళ్ళందరూ వద్దు, 8 కిలోమీటర్లు దిగడమే కదా, చాలా బాగుంటుంది, మనం వెళ్ళిపోదామని చెప్పని దిగుతూ ఉన్నామండి. ఎలా ఉంటుంది కొండ ఎక్కేటప్పుడు ఇలా ఉంటే దిగేటప్పుడు ఇలా ఉంటుందిగా. మనం ఒక్కసారి నడక మొదలు పెడితేనండి పాదం ఆగదు. ఆపాలి అంటే ఏదన్నా సైడ్లకు వాళ్ళు బాగా ఫెన్సింగ్ వేశారండి, లోయలు కదా, ఫెన్సింగు అక్కడక్కడ స్తంభాలు ఉన్నాయి, ఆ స్తంభాన్ని పట్టుకుంటేనే ఆగగలుగుతాం. అలా ఉంటుంది కొండ. ఇలానే ఇలానే ఎక్కడ అక్కడక్కడ మనకి మెట్ల దారి ఉంది, ఎవరైనా మెట్లు కూడా దిగొచ్చు. అయితే కొంత దూరం నడిచాము. నడిచిన తర్వాత అందరము అక్కడ మెట్లు ఉన్నాయి దిగుదాము, ఇది ఇలా ఇలా ఉంది అంటే దొర్లుతున్నట్టుగా ఉంటుంది. మనం నడక ఆపితే దొర్లడమే కింద పడి. కానీ ఎదురుగా వచ్చే డోలీలు, గుర్రాలు, నడిచే వాళ్ళు ఉంటారండి. కొండ ఎక్కేవాళ్ళు కూడా ఉంటారు. దాదాపు 11-12 కిలోమీటర్లు ఎక్కేవాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళు ఏంటిదంటే 2 ఊతకర్రలు కింద కొనుక్కోవచ్చు 20 రూపాయలు ఇచ్చి. ఊతకర్రల సహాయంతో ఎక్కుతారు చాలామంది. అక్కడక్కడ బెంచ్లు ఉన్నాయి, కూర్చొని విశ్రాంతి, తినడానికి ఏమైనా కూడా కొంచెం ఉన్నాయన్నమాట. మనకేమి ఎక్కడ ఇబ్బంది లేదు. దారి పొడవునా జవాన్లు కూడా ఉంటారు అక్కడ కూడా. ఎవరైనా కొట్టుకుంటారేమో, గుర్రాలు ఎవరినైనా ఇచ్చేస్తాయేమో, వాడికి ఒక్కోసారి ఇది అయినప్పుడు పరిగెత్తడము గెంటడము చేస్తాయి కదా, అలా అన్నమాట. అసలు అక్కడ మళ్ళా మెట్ల దారిలో దిగుతూ ఉంటే ఆ కిందికి చూస్తే కిందంతా జమ్మూ సిటీ కనిపిస్తుంది, కళ్ళు తిరుగుతున్నాయి. జమ్మూ సిటీ కాదులేండి, కొంచెం దూరంలో.
మాకిచ్చింది. అంటే ఈ వైష్ణవిదేవి దగ్గరలో మాకు రూములు ఇచ్చింది. జమ్మూకి మళ్ళీ ఒక 35 కిలోమీటర్లు వెళ్ళాలి, జమ్మూ సిటీలోకి వెళ్ళాలి అంటే. అలా దిగుతూ ఉన్నాం, మెట్లు దిగుతూ ఉంటే అటు చూస్తే కళ్ళు తిరుగుతున్నాయి. నేను నిదానంగా దిగానండి. దిగుతూ ఉంటే కింద ఒక చోట కాళ్ళు దిగి మనం కాళ్ళు బాగా పట్టేసింటేనే మసాజ్లు, కుర్చీల్లో కూర్చుంటే కాళ్ళకి ఒక ప్యాక్ లాగా వేస్తారు, మసాజ్ చేస్తుంది బాగా. అక్కడ మసాజ్ చేసుకున్నాం. ఒక చిన్న పానీయం, నిమ్మరసం పుదీనా వేసింది పానీయం తాగాం. ఇంకా మళ్ళా నడకని మొదలుపెట్టాం. అయిపోయింది. మేము ఎక్కడ ఆటోలోనే అక్కడి వరకు వెళ్ళిపోయాం. వెళ్ళిపోయిన తర్వాత అక్కడ మనం ఊతకర్రలు, నేనైతే ఊతకర్ర కొనుక్కున్నా అండి, నాకు ఆగట్లేదు. ఆ ఊతకర్రలు అక్కడ ఒక అబ్బాయి తీసుకొని అమ్మవారు వైష్ణోదేవి యొక్క కాసు ఒక బిళ్ళ లాంటిది ఇచ్చాడండి. చాలా అద్భుతం అసలు అది. తీసుకున్నాం, ఆటోలో ఎక్కి రూమ్కి వెళ్ళిపోయాం. అక్కడికి వెళ్ళి మళ్ళీ తినేసి రూములో విశ్రాంతి తీసుకున్నాం. మరుసటి రోజు జమ్మూ సిటీ చూడాలి అని చెప్పారు. మనం సిటీలోకి వెళ్తామని చెప్పారండి. అద్భుతం అది. ఇంకొక ఎపిసోడ్లో అది తెలుసుకుందాం.